నమస్కారం, BizTiger Teluguకి స్వాగతం. ఇవాళ మనం మహిళల కోసము చక్కటి బిజినెస్ ఐడియాలు కొన్ని ఆలోచిద్దాం, డిస్కస్ చేసుకుందాం. అయితే మహిళల కోసము మంచి బిజినెస్ ఐడియాల్లో ఫస్ట్ది వచ్చేసి హెల్త్ కేర్ ఆర్ ఫిట్నెస్. ఇది తక్కువ ఖర్చుతోటి మొదలు పెట్టచ్చు. లైక్ ఒక యోగా శిక్షణ కానీ, జూంబా అని ఈ మధ్యన చాలా క్రేజ్ ఉంది, జూంబా కానీ ఇంకేమైనా ఫిట్నెస్ ఎక్సర్సైజెస్ అలాంటిది మొదలు పెట్టచ్చు మహిళలు. తర్వాత food industry, catering service, either tiffin కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఒక ఫుడ్ ఆర్ క్యాటరింగ్ సర్వీసు ఒకటి మొదలు పెట్టచ్చు. అలాగే బ్యూటీ కేర్, చాలామంది మహిళలు ఇవాళ ఆల్రెడీ బ్యూటీషియన్స్గా బ్యూటీ పార్లర్ నడుపుతున్నారు. తక్కువ ఖర్చుతో మనం చెయ్యాలి అనుకుంటే బ్యూటీ పార్లర్ సెటప్ అవన్నీ లక్షల్లో అవుతుంది. అది తక్కువ ఖర్చులో చేయాలి అంటే బెస్ట్ ఆప్షన్ వుడ్ బి ఒక నెయిల్ సలాన్ లాంటిది. ఇప్పుడు నెయిల్ సలాన్ చాలా ఫేమస్ అవుతున్నాయి. Nail salon or hair dye, పెద్ద ఎక్విప్మెంట్ అవసరం లేదు హెయిర్ డై చేయడానికి. చాలామంది మహిళలకి హెయిర్ డై కావాలి, హెయిర్ డైయింగ్ చేసి అలా కూడా సంపాదించవచ్చు. అలాగే అకౌంటింగ్ సర్వీస్, అకౌంటింగ్ సర్వీస్కి కొద్దిగా అకౌంటింగ్ నాలెడ్జ్ అవసరము. చిన్న నెట్వర్క్ ఉందనుకోండి, మీ నెట్వర్క్లో చెప్పుకొని ఎవరికైనా అకౌంటింగ్ సర్వీస్ కావాలి, ఏ కంపెనీలకైనా కాంట్రాక్టర్లు కానీ, కొన్ని హోమ్ బేస్డ్ బిజినెస్ అలాంటి వాళ్ళకి అకౌంటింగ్ సర్వీస్ మీరు మొదలు పెట్టచ్చు. Or IT returns ఇవన్నీ కొద్దిగా ఇన్ఫర్మేషన్, కొద్దిగా ట్రైనింగ్ తీసుకోవాలి. వీటికి పెద్దగా ఖర్చు ఏం అవసరం లేదు, ట్రైనింగ్ తీసుకొని మొదలు పెట్టవచ్చు. అలాగే website design or logo design or different different designing services like pamphlets, different designing services ఉంటాయి. అది కనుక మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ఆర్ డెస్క్టాప్ ఉంటే ఇవాళ రేపు చాలా ఫ్రీ సాఫ్ట్వేర్ దొరుకుతున్నాయి ఆన్లైన్లో, అది డౌన్లోడ్ చేసుకొని మీరు ఇవి చేసుకోవచ్చు. Website design, logo design, pamphlet design, banner design or డ్రెస్కి కావాల్సిన డ్రెస్ మీద డిజైనింగ్ సర్వీసు. కొద్దిగా దీనికి మనకి ఇంట్రెస్ట్ ఉండి కొంచెం స్కిల్ ఉండాలి డిజైనింగ్లో. ప్లస్ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా ఎగ్జామ్ రాయాలి, ఓ 1500 ఫీజు ఉంటుంది. అది చేసుకొని మీ నెట్వర్క్లో మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని లైక్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో కంపెనీ వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ తీసుకొని మీరు మీ ఇన్వెస్టర్స్కి, మీ దగ్గర ఉన్న క్లయింట్స్కి గైడ్ చేయొచ్చు ఎలా ఇన్వెస్ట్ చేయాలి అని. లైక్ మ్యూచువల్ ఫండ్లో SIP అని, లంప్సమ్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్లో గురించి మీరు తెలుసుకొని మీ క్లయింట్స్కి మీరు గైడ్ చేయొచ్చు. అలాగే ఇన్సూరెన్స్ అడ్వైజర్, ఇన్సూరెన్స్ అడ్వైజర్కు చాలా పెద్ద స్కోప్ ఉంది. ఎందుకంటే ఇండియాలో